లలాటం పూజయామి. ఒక పువ్వు నుదురి మీద వేశావు. ఆ అమ్మవారి కుంకం, ఆ తిలకం, కస్తూరీ తిలకాంచితేందు విలసత్ప్రోద్భాసి పాలస్థలీం కర్పూరద్రవమిశ్రచూర్ణ కపురామోదోల్లసద్వీటికాం లోలాపంగ తరంగతైరితి కృపాసారైర్నతానందినీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఆ తల్లి నుదురు వంక చూస్తూ, బొట్టు వంక చూస్తూ, కంటి కాటుక వంక చూస్తూ, ఆ తల వంక చూస్తూ, కబరీబంధం వంక చూస్తూ, కిరీటం వంక చూస్తూ పువ్వులు వేసి ఆఖరణ సర్వాణ్యంగాని పూజయామి అంటే దోసిడితో ఇలా పువ్వులు పట్టుకుని లేచి నిలబడి తల మీద వేశాడు. పువ్వులు ఎంత వేగంగా కిందకి జారిపోతాయో అలా నీకు కూడా కిరీటము, తల, లలాటము, ముక్కు, కన్నులు, పెదవులు, దంతాలు, గడ్డం, కంఠం, గుండెలు, ఆవిడ కడుపు, నాభి, తొడలు, మోకాళ్ళు, ఆ చీలమండలు, పాదాలు, కాలివేళ్ళు, గోళ్ళు వరకు పువ్వు వచ్చి ఎంత వేగంగా పడుతుందో అంత వేగంగా నీ మనసులో కనపడాలి. ఇది ఇంట్లో ఎలా కుదురుతుంది? ఒక్కసారి మీరు దేవాలయంలో చూశారనుకోండి, ఇక్కడ ముద్ర పడుతుంది. అప్పుడు నేను పూజ చేసేటప్పుడు కన్నులు మూసుకుని పాదౌ పూజయామి, ఉల్భౌ పూజయామి, ఉరుం పూజయామి అని ఇలా వేసేస్తున్నా ఇక్కడ మూర్తి మీద పడుతోంది యాంత్రికం. ఇక్కడ మనసు దేవాలయంలో ఉన్న మూర్తి యొక్క అంగప్రత్యంగముల మీద పడుతున్న పువ్వుల్ని దర్శనం చేస్తుంది. అంటే పూజకి శిక్షణా కేంద్రం ఏది? దేవాలయం. మనసు నిలబడడానికి అవకాశాన్ని ఇవ్వగలిగినది ఏది అంటే దేవాలయం ఒక్కటే. రెండు, ఇంట్లో చేసేటటువంటి పూజ ఎప్పుడూ పరిమితితోనే ఉంటుంది. అక్కడ అన్నీ చెయ్యడం కుదరదు. నా దగ్గర 11 x 7 గొప్ప పంచల్ చాపోటు ఉంది, పెద్ద అంచు పంచ. అబ్బా, నా తండ్రి సర్వేశ్వరుడిది కట్టుకుని ఉత్తరీయం వేసుకుంటే ఎంత బాగుంటాడో అనిపించింది. నిజంగా ఆయన ఒక్కసారి పంచ కట్టుకోవాలి అని నాకు చాలా ఆర్తి కలిగింది అనుకోండి, ఎప్పటికీ మా ఇంట్లో ఆ కోరిక తీరదు. ఈశ్వరుడు కట్టుకున్నాడన్న నీ కోరిక తీరాలి అంటే దానికి జవాబు దేవాలయం ఒక్కటే. మీరు తెచ్చిన పంచెల చాపు పరమేశ్వరుడికి కట్టారు, మీరు తెచ్చిన చీర అమ్మవారికి కట్టారు. ఇప్పుడు మీకు ఒక గొప్ప తృప్తి, అబ్బా నేను ఇచ్చిన చీర తల్లి కట్టుకుంది, ఆ చీర కట్టుకుని పచ్చటి చీర ఎర్రటి కుర్చీలు పెట్టుకుంటే అమ్మవారి ఎంత బాగుందోనే నా జన్మ తరించిపోయింది, అబ్బా ఆనందం. రేపు తెల్లవారుజామున నిద్ర లేవగానే ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహ పినాకయుక్తాన్ గౌరీ కపోలకు చరంజిత పత్ర రేఖాన్ సవర్ణ కంకణ మణిద్యుతి భాసమానాం అనేటప్పటికీ ఆయన చెయ్యి కదిలితే కదులుతున్నటువంటి స్వర్ణ కంకణముల కణకణ చప్పుళ్ళు వినపడుతుంటే నాకు ఒక్కసారి ఆయన చెయ్యి, స్వర్ణ కంకణం, దేవాలయం జ్ఞాపకానికి వస్తాయి. ఇప్పుడు నాకు చెప్పండి, కోట్లు ఐశ్వర్యం ఉంది, మీరు కిరీటం చేసి మూర్తికి పెట్టగలరా ఇంట్లో? మీ కోరిక తీరడానికి జవాబు దేవాలయం మాత్రమే ఇస్తుంది. మీరు కిరీట ధారణ ఇక్కడ చేయిస్తారు. ఉత్సవం ఇంట్లో చెయ్యలేరు. 10 మందిని కలుపుకోవడం ఇంటి వద్ద సాధ్యం కాదు. ఏ అరమరిక లేకుండా సమాజం అంతా కూడా వచ్చి కూర్చుని భగవత్ సేవ చెయ్యడానికి ఆధార భూమి ఏది అంటే దేవాలయం. ఇప్పుడు స్వామివారి